పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకుమని దావీదు గొప్ప కేక పెడతా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? దావీదు జీవితంలో దేవుడు చేసిన గొప్ప ఉపకారము ఆయన తలస్తా ఉన్నాడు. ఆ ఉపకారమును బట్టి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఏంటి ఆయన జీవితంలో జరిగిన ఉపకారము? తల్లిదండ్రులు విడిచిపెట్టారు, అన్నదమ్ములు విడిచిపెట్టారు, రక్త సంబంధికులు విడిచిపెట్టారు, బంధువులు విడిచిపెట్టారు. ఇదిగో ఎక్కడో అరణ్యములో గొర్రెలను కాస్తూ దావీదు జీవిస్తా ఉన్నాడు. గొర్రెలు కాస్తూ అడవిలో ప్రభువును ఆరాధిస్తా ఉన్నాడు, ప్రభువును కీర్తిస్తా ఉన్నాడు, ప్రభువును స్తుతిస్తా ఉన్నాడు. అందుకే దావీదు భక్తి జీవితము, దావీదు నమ్మకమైన జీవితము, దావీదు విశ్వాస జీవితము దేవుడు మెచ్చి అతన్ని తీసుకొచ్చి రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించడానికి రాజుగా నియమించాడు. రాజు అయినప్పటికీ ముమ్మారు దేవుణ్ణి ప్రార్థిస్తూ దినమునకు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడు దావీదు. దావీదు భక్తి జీవితాన్ని బట్టి మనం నేర్చుకోవాలి, మనం తెలుసుకోవాలి. ఆశీర్వాదకరంగా మలచబడాలంటే, దీవెనకరంగా మనం ఉండాలంటే, దేవుడు ఎన్నుకున్న బిడ్డలుగా మనం నిలబడాలంటే దావీదు వలె మనము ఆయన చేసిన ఉపకారమును తలంచుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి, ఆయన్ను ఆరాధించే వారంగా ఉండాలి, ఆయన్ను ప్రార్థించే వారంగా ఉండాలి, నిత్యము ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. నీ నా జీవితంలో పొందుకున్న మేలును బట్టి ప్రభువును నిత్యము స్తుతించే వారంగా ఉండాలి. దావీదు జీవితం బట్టి దేవుడు ఎంతో ఆనందిస్తూ ఉన్నాడు. నీ నా జీవితాన్ని బట్టి కూడా దేవుడు ఆనందించబోతా ఉన్నాడు.